ఆ! ప్రవీణ్.
సార్.
<chuckles> ఇప్పుడు ఆహ్, మనము ఇంతకుముందు టాక్‌లో హ్మ్.
<laughs> సార్.
మనిషి విశ్వంలో ఒక పరమాణువు లేదా ఒక చిన్న పార్టికల్ ఏదో ఒక దుమ్ము కణం లాంటి వాడు అనుకున్నాం.
సార్. అవును. అవును.
ఇంత పెద్ద విశాల విశ్వంలో మనిషే పాటి అని అనుకున్నాం.
అవును సార్. అవును. అవును. హ్మ్. అవును.
అసలు ఈ ఆహ్, అసలు ఈ మనిషి ఎవరు? ఇప్పుడు సాధారణంగా మనకు అప్పుడప్పుడు సినిమాలలో అక్కడక్కడ వస్తుంటాయి కదా! నువ్వు ఎవరు?
నువ్వెవరు?
<chuckles> నువ్వు ఎవరు?
నువ్వె
నువ్వు ఎవరు అనే ప్రశ్న వేసుకుంటే ఏం బయటకొస్తది మరి?
సార్. సార్ అయితే ఇప్పుడు హ్మ్, నేనెవరు అనేది ఫస్టు రమణ రమణ మహర్షి ద్వారా ఈ క్వెషన్ అనేది ఫేమస్ అయిపోయింది సార్.
ఆ! యెస్. అవును. అవును. బాగా.
నీవెవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో అంటే అట్లా.
అవును. హ్మ్.
దాని తర్వాత మనకు రీసా అన్న గూడా నే నువ్వెవరు అనే దాని గురించి కొన్ని ఆహ్, చాలా పదుల వీడియోలు చేశిండు.
ఆ! అవును. ఆ! ఓకే.
తర్వాత మనం చాలా బుక్కులలో చదువుతాం. ఏదైనా మనము ఆహ్, అంటే <smacks lips> ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలంటే ఏమైనా ఎవరైనా అడిగే క్వెషన్ ఏందంటే, అంటే ఎన్‌లైటెడ్ పీపుల్ ఎవ ఆ!
ఆ! ఆ! నువ్వెవరు? నువ్వేమిటో నువ్వు తెలుసుకో అంటారు.
ఎన్‌లైటెన్ పీపుల్ ఎవ్వరైనా నువ్వెవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో అని అంటారు.
ఆ!
అంటే మనకు అర్థం కాదు సార్. అసలు నువ్వెవరో తెలుసుకో, నువ్వెవరో నేను స్టార్టింగ్‌లో గూడా రీసా అన్న చెప్పకముందు నేను గూడా అనుకున్నా.
హ్మ్. హ్మ్. ఆ!
నువ్వెవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో అంటాండు. దీనిలో ఏమున్నది తెలుసుకోవడానికి?
ఆ! ఇప్పుడు సాధారణంగా మనం ఏమంటాము? ఇది నా మొబైలు.
అవును.
ఆ! ఇది నా ఇల్లు. ఇది నా కారు.
అవును. హ్మ్.
మరి ఇవే గనా మనం న నువ్వంటే?
సార్ అయితే ఫస్టు మనము మనకు ఐడెంటిఫై అయినా కాకున్నా మనత్ మనతోని రెండు విషయాలున్నాయి సార్.
ఆ! ఓకే.
ఒకటి మన బాడీ, మన మైండ్.
యెస్.
బాడీ మనతోనే ఉంది. మైండ్ మనతోనే ఉంది.
అవి మన ఇన్‌బిల్ట్‌గానే ఉన్నాయి రెండు.
ఉన్నాయి.
ఆ!
పుట్టుకతోనే మనకొచ్చినాయి. మనం పెరిగిన కొద్దీ అవి కూడా పరిణామం అంటే కొద్దిగా వెయిట్‌లో అట్లా పెరుక్కుంటూ వచ్చినాయి.
పుట్టుకతోటి వచ్చినాయి. ఆ! హ్మ్. సో, ఇది ఇది ఆహ్, ఇది ఫస్ట్ ఏమనుకుంటాము?
బా
ఇది నాది, ఇది నాది అనే భావన ఒకటి మనకు పుట్టుకతోటే వచ్చింది.
బాడీ, మైండ్. ఉంటది. ఫ ఫస్ట్ ఈ బాడీ మనదే కదా సార్.
ఆ!
బాడీ మనదే, మైండ్ మనదే అని అనుకుంటాము.
హ్మ్. ఓకే.
అది ఓకే.
యెస్. హ్మ్.
అయితే అక్కడికి పోవద్దు సార్. ఇప్పుడే బాడీ మనది కాదు, మైండ్ మనది కాదంటే ఫస్ట్ సారికే లాంగ్ ఆన్సర్స్.
<chuckles> ఆ! ఆ!
అంటే ఏదో మనము ఆహ్, దూరం పోయినట్టయితది.
అదే. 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 ఆ!
ఇప్పుడు వస్తువులన్నీ మనయి అనుకుంటాం సార్ బాడీకి.
ఆ!
బాడీకి సంబంధించిన వస్తువులన్నీ మనయి అనుకుంటాం.
హ్మ్. ఆ! నా డ్రెస్సు కదా!
హ్మ్. హ్మ్.
ఆ! నా అద్దాలు, ఆ!
అద్దాలు. మీ వాచ్, వాచ్.
నా షర్టు, ఆహ్, నా వాచు ఇట్లాంటివి.
ఆ!
అంటే మన మీద ధరించేటియన్నీ గూడా మనవిగా మనం భావిస్తాం.
మ మన బాడీ మీద ధరించేటివి.
మనం వాడుకునే వస్తువులు.
అవును.
హ్మ్.
వస్తువులు. తర్వాత ఇంకా కొన్ని పెద్ద వస్తువులు గూడా ఉంటాయి కదా సార్. మన ఇల్లు.
ఆ! ఓకే. నేను ఉండే వస్తువులు నేను ఆ!
మీ ఇల్లు. మీ ఇల్లు.
మా ఇల్లు.
మీ కారు.
ఆ! ఓకే.
మీకున్న అసెట్స్, మీ ల్యాండ్స్.
ఓకే. అవును.
ఇవన్నీ మీయే కదా సార్.
అవును.
అంటే ఈ వస్తువులన్నీ మీయి అన్న ఆలోచన మే మన మీ మైండ్‌లో ఉంది.
ఆ! ఓకే.
అంతే కదా సార్.
అంతే.
అంటే నీవెవరు అంటే ఇవన్నీ కలుపుకొని నేను అని నువ్వు మీరనుకుంటారు.
ఆ! అవును.
ఇప్పుడు మీరంటే ఏంటి సార్? మీ ఆ!
అనంగానే మనం జెప్తాం గదా! నేను పలానా ఆయన కొడుకును.
ఆ!
లేపోతే మాది పలానా ఊరు.
ఊరు.
లేపోతే నేను పలానా ఉద్యోగం జేస్తా.
ఉద్యోగం చేస్తా.
ఆ!
అంటే సార్ ఇప్పుడు ఆ! ఫస్ట్ మనం వస్తువులు చెప్పుకున్నాం. తర్వాత ఆలోచనలు.
<chuckles>
ఈ వస్తువులన్నీ మీయి కదా సార్.
అవును.
మనము ధరించిన ప్రతి వస్తువు మనదే.
ఆ!
ఇంట్లో ఉన్న వస్తువులు గూడా ఫ్రిడ్జు, టీవీ, వాషింగ్ మెషిను, తర్వాత ఊడ్చే చీపిరి కాంచెలి ఎవ్రీథింగ్ మనయే వస్తువులన్నీ.
అవును. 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 నా బైకు, ఆ!
ఆ! నా బైకు, నా కారు, నా మొబైల్, నా బుక్సు, ఆహ్, ఇవన్నీ వస్తువులన్నీ మీయే సార్.
నా కారు, నా మొబైలు. ఆ! ఆ! నా పుస్తకాలు. హ్మ్.
ఇదొకటి వస్తువులు. ఇంకొకటి ఆలోచనలు మనయి కదా సార్. ఈ ఆలోచనలు చెప్పుర్రి.
ఆ!
నా పేరు.
ఆ! నా పేరు నేను నాకు గొప్ప పేరుంది. లేదంటే నా ఆహ్, ఏంటి హ్మ్. ఆహ్, నన్ను మించిన వాళ్ళెవరు లేరు.
ఆ! సార్. అంటే సామర్థ్యాలు.
న నా సామర్థ్యాలు.
అంటే ఇప్పుడు ఆహ్, మా నేను సాధించిన, నేను అంటే నే మన పేరు, తర్వాత మన ఉద్యోగము.
ఆ! నేను సాధించిన. ఆ! ఆ! హ్మ్. అవును.
ఉద్యోగము.
ఉద్యోగం నేను సాధించినా కాబట్టి నా ఇది నాదే అనుకుంటాం.
ఆ! ఉద్యోగము. ఇది ఇది నాది. ఉద్యోగం నాది.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకున్న పేరు ప్రఖ్యాతులు.
హ్మ్.
మీరు కవి.
అవును. అవును.
ఇప్పుడు ఆ!
ఆ! ఆ! మనకు బయట నుంచి వచ్చే ఆహ్, నేను అనే దానికి వచ్చిన గుర్తింపులు.
గుర్తింపులు. అంటే మీ ఉద్యోగం గావచ్చు, మీరు కవిగా మీకచ్చినటువంటి అవార్డులు గావచ్చు.
ఓకే. అవును. హ్మ్. తర్వాత నేను పలానా కులము, పలానా మతం, ఆ!
కులము, మతము. అవును.
ఆ! పలానా దేశము, పలానా గా గా ఏంటి పలానా ఊరు.
దేశము.
మా ఊరంటే ఏందనుకుంటున్నావు?
అవును.
నా ఊరది.
అవును.
ఆ! ఆ!
మీరు ఇంకేదైనా స సంఘానికి అధ్యక్షులైతే నేను పలానా సంఘానికి అధ్యక్షుడిని.
ఆ! రైట్. రైట్. మా సంఘ ఆ! రైట్.
ఇప్పుడు మీకు ఒకటి ఉన్నది కదా సార్.
<chuckles> అదే. అదే. అదే.
ఆహ్, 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 నేనేం తప్పుగా అంటలేను సార్.
ఉన్నది. ఆ! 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 అదే. అదే. అదే.
ఆ! అంటే సార్ ఇప్పుడు ఈ వస్తువులన్నీ మీరే.
ఓకే.
మీ ఆలోచనలన్నీ మీరే.
రైట్.
ఓకే.
అన్ ఆ!
ఇప్పుడు మీరెవలు అంటే మీరు కేవలం ఒక మనిషిగా ఇక్కడ లేరు. ఈ ఆ ఈ వస్తువులన్నీ కలిపి మీరు ఉన్నారు.
ఆ!
ఈ ఆలోచనలన్నీ కలిపి మీరు ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు నాతోని మాట్లాడుతున్నారు అంటే, ఈ వస్తువులన్నీ కలిపి మీతోని మాట్లాడిస్తాంది.
ఆ! ఆ!
మీకున్న ఆలోచనలన్నీ కలిపి మీతోని మాట్లాడిస్తాంది.
ఓకే. అట్లా మాట్లాడిస్తే సమస్య.
<chuckles> సమస్య.
అట్లా మాట్లాడితే సమస్య. ఇప్పుడు నేను నే ఏంటి నేనొక అసిస్టెంట్ ప్రొఫెసర్‌ను.
ప్రొఫెసర్, ప్రొఫెసర్. ఆ!
కాబట్టి నేను గా పిల్లగానితోటి మాట్లాడుతన్నా అని అనుకున్నాను.
ఆ! అవును. అవును. అవును.
అంటే ఆహ్, దాన్ని క్యారీ చేయడం.
అవును.
నాది అనుకునేదాన్ని ఎప్పుడైతే క్యారీ చేస్తామో అప్పుడు సమస్యొస్తది గదా!
అవును. ఆ! అవును.
వస్తది కదా!
అవును సార్.
నా కులము, పలానా కులం తక్కువ కులం, పలానా కులం ఎక్కువ కులం.
అవును. ఎక్కువ కులము. ఎప్పుడైతే ఆ కులంతోని అసోసియేట్ అయ్యిండో, తనకంటే తక్కువ కులం అనుకుంటాడో కొద్దిగా చులకన భావంతోని మాట్లాడతాడు.
నా మతము. ఆ! ఆ! ఆ!
తనకంటే ఎక్కువ కులం అనుకున్నోళ్ళ దగ్గర కొద్దిగా మళ్ళీ అరే! నా కులము ఇంకా పెద్ద కులం అయితే ఇంకా బాగుండునేమో.
హ్మ్.
అంటే ఎప్పుడైతే దాంతోనే అసోసియేట్ అయితాడో ఒకటి ఎక్కువైతది.
హ్మ్.
రెండోది తక్కువైతది సార్.
సో, ఇప్పుడు నేను అనే దాంట్లో ఇవన్నీ ఉన్నాయి గదా!
ఉన్నాయి సార్.
ఇవన్నీ నేను అనుకుంటే నాకేంటి సమస్య? ఏమైతది?
అంటే సార్ ఇప్పుడు మీరు నేను అని అనుకుంటే ఇప్పుడు మీరు నాతోని ఒక యాస్ ఎ పర్సన్‌గా మీరు నాతోని మాట్లాడరు సార్.
ఆ! ఆ! ఓకే.
మీరు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా నాతోని మాట్లాడతారు.
ఆ! the ఆ! దాని వెనుక the the <chuckles> okay.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే మీరు వింటారు అంటే మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇక్కడ లేరు.
ఆ!
ఒకవేళ ఉంటే నాకు తెలిసిన తెలుగు పాండిత్యం కూడా ప్రవీణ్ అంతటోడు.
ఆ! అవును. కరెక్ట్.
ప్రవీణ్ చెప్పంగా నేను వినన్నా?
ఆ! ఆ!
నేను చెప్పేదే ప్రవీణ్ వినాలే.
అవును. ఆ! అంటే అది ఓకే.
అసలు తెలుగులో తెలుగులో వ్యాకరణం కూడా ప్రవీణ్‌కి రాదు. కొన్ని నేను వింటున్నా.
అదే.
అని అన్నటువంటి ఇగో మీకొస్తది కదా సార్.
ఆ! అంటే మనము ఏదైతే <coughs> ఇది నాది అనుకుంటున్నామో, దాని మూలంగా వచ్చినటువంటి మాన్యతలు, గొప్పతనాలు ఏవైతే ఉంటాయో అవి మన మీద అధికారం చెలాయిస్తాయి.
ఆ! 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 సార్.
అంటే ఇప్పుడు నేను ఇంటికి పెద్దను, అందరూ నా మాట వినాలి.
అవును. హ్మ్. వినాలి.
ఆ!
అవును.
ఇది నా హోదా, నేను కలెక్టర్‌ను కాబట్టి వీళ్ళందరూ నాకు నేను చెప్పినట్టుగా వినాలే.
ఆ! ఆ! వినాలి. <chuckles> వినాలి. అవును.
అంటే నేను అనే భావన కేవలము నీ శరీరం వరకు, నీ మనసు వరకు పరిమితమైతే పెద్ద సమస్య లేదు.
ఓకే. సమస్య లేదు. కానీ దాన్ని అంటిపెట్టుకుంటే.
కానీ బయటి వాటితోటి అంటిపెట్టుకుంటే సమస్య వస్తది.
అంటే ఇప్పుడు ఇక్కడ రెండు సమస్యలు సార్.
హ్మ్.
నీ వస్తువులన్నీ మీయి అనుకుంటారు గదా!
ఆ!
ఆ వస్తువుకు ఇప్పుడు హ్మ్, ఈ మొబైల్‌తోని బాగా అటాచ్ అయ్యిర్రు సార్.
హ్మ్. అవును.
మొబైల్ కింద పడ్డది పలిగింది.
ఆ!
అప్పుడు బాధయితాంది సార్.
అప్పుడు నాకు బాధ కలుగుతది.
బాధయితాంది.
ఆ!
ఎందుకు అంటే ఆ వస్తువులన్నీ మీరే అనుకున్నారు గదా సార్.
హ్మ్. అవును.
వస్తువులు మీయే అనుకోవడం వేరు. వస్తువే నేను అనుకునుడు వేరు.
ఆ!
యాహ్! వస్తువుని ఎంత ప్రేమిస్తారంటే ఆ వస్తువే నేనిగ.
ఓకే.
ఆ కారే నేను.
ఆ! రైట్. ఇది నా కారు, ఇది నా బండి.
<chuckles> ఆ!
దీనికి ఎవ్వరు ఏది ఏదన్నా ఆహ్, జరిగితే నన్ను ఇబ్బంది పడుతున్నా, బాధపడుతున్నా.
ఆ! ఇప్పుడు నా ఫోను కింద పడితే దా అద్దం పలిగినా, ఏం పలిగినా మీరేమంటారు?
ఓకే.
"ఏ ప్రవీణ్ లైట్ తీసుకో, తీసుకో" అని అంటారు.
<chuckles> అంటావు.
మరి మీ ఫోను కింద పడితే ఎందుకు తీసుకుంటలేరు అంటే దాంతోని అసోసియేట్ అయ్యున్నారు.
ఆ! ఆ!
ఇదే ఇదే విషయాన్ని కాంతన్న కూడా చాలా సార్లు చెప్పిండు సార్.
ఓకే. రైట్. కాబట్టి ఇప్పుడు నేనుతో అటాచ్ అయిన వస్తు సంబంధాలు ఏవైతున్నాయో, ఆ వస్తువులను మనము వస్తువులను వాడుకోవాల్సిందే, తప్పు లేదు.
అవును. హ్మ్. వస్తువులు వాడుకునుడే సార్.
కదా! వస్తువులను మనం వాడుకుంటాము.
వాడుకోవాలి.
మొబైల్ వాడుకుంటాము, కారు వాడుకుంటాము, ఇంకేదో టీవీ వాడుకుంటాము, ఫ్రిడ్జ్ వాడుకుంటాము.
అవును. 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 అవును.
కానీ వాటిని నావి అనేటువంటి బంధంతో కలపకూడదు.
హ్మ్. కలపద్దు.
అదొక వస్తువు. నా ఇంట్లో ఒక వస్తువు. దాన్ని నేను వాడుకుంటాను.
వస్తువు అంతే.
ఏదన్నా చె చెడిపోయిందనుకో దాన్ని రిపేర్ చేయిస్తాను.
అవును. ఆ వస్తువును మనమేం సృష్టించలేదు సార్. డబ్బులు పెట్టి కొనుకొచ్చుకున్నాం.
అవును. అవును.
వస్తువు పాడైంది.
హ్మ్.
రిపేర్ చేయించుకొచ్చుకుంటే అయిపోతది.
కరెక్ట్. అట్లనే ఆ!
లేదంటే కొత్త వస్తువు కొనుక్కుంటే అయిపోతది.
రైట్. ఇప్పుడు నా ఆలోచనలు. ఆ!
ఒకవేళ సార్ ఇక్కడ చిన్న ఒకవేళ నువ్వు బాధపడితే పాడైన ఫోను కింద పడి పలిగిన ఫోను మంచిదయితదా?
హ్మ్. హ్మ్. కాదు గదా!
మనం బాధపడితే పాడైన టీవీ బాగయితదా?
యెస్. కాదు. కాదు.
నువ్వు బాధపడితే పాడైన కారు బాగయితదా?
హ్మ్. కాదు.
అయితలేదు గదా!
యెస్.
అంటే మనం పడే బాధ గూడా అనవసరంగానే ఉంటది అనేది.
హ్మ్. హ్మ్.
సో, అంటే ఓవరాల్‌గా రమణ మహర్షి చెప్పినా, ఇంకెవరైనా ఎన్‌లైటన్ పీపుల్ చెప్పినా, కాంత్రీస్ అన్న చెప్పినా వీళ్ళందరూ ఏమంటారు సార్?
ఆ! హ్మ్. హ్మ్.
ఆ వస్తువును నువ్వు వస్తువు వస్తువే.
హ్మ్.
నువ్వు కొన్నా కొనకున్నా అదున్నది.
హ్మ్.
అది కొనడం ద్వారా నీ దగ్గరకొచ్చింది.
హ్మ్.
నీ దగ్గరకొచ్చినంత మాత్రాన ఆ వస్తువే నువ్వన్నట్టు బిహేవ్ జేయకు.
ఆ! నువ్వు దానిలో మమేకమై అదే నువ్వు అని అనుకోవడం వల్ల వచ్చిన సమస్య ఇది.
<laughs> అది అది నిన్ను బాధ పెడతాంది. లేదంటే వస్తువు మనల్ని ఎందుకు బాధ పెడతది సార్?
కరెక్ట్.
బాధ పెట్టదు.
హ్మ్. అట్లాంటివి ఇంకెన్నో కొనుక్కోవచ్చు ఒకవేళ.
అంటే అవును. అయితే వస్తువులకైతే ఇట్లా సార్.
ఆ! జరిగితే. హ్మ్.
వస్తువు పాడైతేనేమో బాధపడుతున్నాం.
హ్మ్.
బాగుంటేనేమో ఆనందంగుంటున్నాం.
ఆ!
అంటే మన ఆనందాన్ని వస్తువుకి లింక్ చేసి పెట్టినాం.
ఓకే.
అంటే ఎప్పుడైనా నువ్వు బాధకు గురయ్యే అవకాశం ఉంటది.
రైట్. ఆ!
అంతే కదా సార్.
ఆ!
ఇప్పుడు ఏదైనా ల్యాండ్ సమస్య ఉంటది సార్.
ఆ!
ఆ ల్యాండ్ నా జీవితం, నా సర్వస్వం అనుకున్నావు కాబట్టి పక్కోడొచ్చి కొద్దిగా నీ ఒడ్డుకు కొద్దిగా పైకి రాంగానే నువ్వు వారం రోజులు నిద్రపోతలేవు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదంతా అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు అది కోర్ట్ కేసో, పెద్ద మనుషుల మధ్య పరిష్కారమో ఏదో పోయి చేసుకుంటే అయిపోతది.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల బాధెందుకనేది ఒకటి సార్.
హ్మ్.
ఇంకోటి ఆలోచనలు.
హ్మ్.
ఆలోచనల ద్వారా గూడా అంటే ఇప్పుడు ఇవన్నీ మీరన్నారు కదా సార్.
హ్మ్.
కులం నాది, మతం నాది, నేను పెద్దోడిని, నేను ప్రొఫెసర్‌ని, అసిస్టెంట్ ప్రొఫెసర్‌ని, నాకు పద్మశ్రీ అచ్చింది.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నచ్చినాయి ఆలోచనలు.
హ్మ్.
ఆ ఆలోచనలు ఎవరన్నా మెచ్చుకుంటే మీకు సంతోషం అయితంది.
అవును. వాటి గురించి విమర్శిస్తే నా కులాన్ని విమర్శించినా, నా మతాన్ని విమర్శించినా, నా నా ప్రాంతాన్ని విమర్శించినా ఆ!
విమర్శ బాధయితది. మళ్ళా బాధయితాంది. బాధయితాంది.
బాధయితంది. కాబట్టి ఆలోచనలు, వస్తువులు నీవి అనుకునే వాటిని నువ్వు పక్కకు పెడితే నువ్వు మిగులుతావు. అంతేనా?
ఇప్పుడు నువ్వెవరివి మరిగ?
ఆ!
ఆలోచనలు మీరు గారు.
ఆ!
వస్తువులు మీరు గారు.
ఓకే.
ఇప్పుడెవరు?
ఆ! సో రైట్.
అంటే మీరు నేను సేమ్ సార్.
అన్ అప్పుడు మంద్ మనుషులందరూ సమానంగా ఉంటారు.
మనుషులం, జీవులం. సమానమే. అందరం సమానమే.
So so right. Right.
So, అప్పుడు ఆయనకేం అవసరం సార్?
హ్మ్.
మళ్ళా మొన్న చెప్పుకున్నట్టు ఇంత ఫుడ్ తింటాడు, వాటర్ తీసుకుంటాడు, నిద్రపోతాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయనకున్న పనులు చేసుకుంటాడు. ఆ పనులు మీరు చెప్పిర్రు గొప్ప పనులు అనేటివి ఏముండయి.
యెస్. అదే. హ్మ్.
చిన్న పనో, పెద్ద పనో ఉంటది.
హ్మ్.
ఆయన లోపల ఏ భేదభావం లేదు. ఏ వస్తువుతోని అటాచ్ కాలే, ఏ ఆలోచనలతోని అటాచ్ కాలే.
ఓకే.
ఉన్న పనేదో బాగా చేసుకుంటాండు అనేది విషయం సార్.
హ్మ్. హ్మ్. అంతే. ఈ చరాచర ఆహ్, జగత్తులో మనం ఒక ప్రాణిమే అని గుర్తుంచుకుంటే చాలు.
మళ్ళొక్కసారి కంక్లూజన్ చేయండి సార్ ఓవరాల్‌గా.
<chuckles> అంటే మనుషులు ఆహ్, నేను అనే భావనతోటి అనేకం సృష్టించుకుంటారు.
ఆ!
అది వస్తువులతోటి ఉండే సంబంధాలు, నేను అంటే దానిలో చిన్న నాలు, పెద్ద నాలుంటాయి మళ్ళా.
ఉంటాయి.
ఆ! నా నా పెన్ అనేది చిన్నది, పెద్ద బాధపడము.
ఈ పెన్ను పోతే బాధపడరు సార్. చిన్నది.
ఆ!
కానీ కారు పోతే?
ఆ! కొద్దిగా విలువైంది. ఆ విలువను బట్టి నా పెద్ద నా అయితందది.
ఆ! ఆ! ఆ!
ఆ!
ఆ! ఆ!
అది అది పడిపోతే అంటే ఆహ్, ఆహ్, పెద్దది అంటే ఇప్పుడు నా ల్యాండ్ ఎవరో ఆక్రమించిర్రు.
ఆ!
అప్పుడు బాగా బాధపడతా.
అవును. అవును. బాగా బాధపడతారు.
నా పెన్ను పోతే పెద్దగా బాధపడా.
బాధపడరు.
ఆ!
హ్మ్.
అట్లాగే నా దగ్గరి రిలేషన్స్ ఉన్నారు.
హ్మ్.
నా అనుకునేవాళ్ళు.
అవును. వాళ్ళకేమన్నైతే బాధపడతారు.
వాళ్ళతోటి ఏమన్నా అయితే బాగా ద బాగా బాధపడతా.
ఎవలో ఉగాండాలో చ ఆ!
దూరమున్న రో రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే నేను పట్టించుకోను.
ఆ ఆ ఆ ఆఫ్రికాలో ఎవలో చచ్చిపోతే మీరెందుకు బాధపడతారు సారు?
పట్టించుకోను.
బాధపడరు.
సో, ఆహ్, కాబట్టి నా అనే దానితో మనము లింక్ అయితే నా రైట్.
అంటే మనిషికి బాధించేదే నా. నా వస్తువులు, నా ఆలోచనలు.
హ్మ్.
ఎక్కడో అమెరికాలో ఎవరో చచ్చిపోతే మనం బాధపడతలేం.
నా
మొన్న అదేదో హ్మ్. ఏరోప్లేన్ కూలిపోయి చనిపోయారు.
అవును.
ఏ పేపర్‌లో చూసిర్రు కానీ అంత తీవ్రంగా మనసుకు తీసుకున్నారా అంటే తీసుకోలే.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నా అనేది లేదాడ.
హ్మ్. ఓకే.
అంతే కదా సార్.
అంతే. అంతే.
Okay sir.
సరే.